అయితే ఈ radhakrishna గారు ఈ కొత్త ప్రాజెక్టులో ఇంకో విషయం ఏం రాశారంటే, కూటమి ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది తెలంగాణలో. సో దీన్ని ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఇటు బీఆర్ ఇటు బీఆర్ఎస్ నుంచి కానీ అటు కాంగ్రెస్ నుంచి కానీ కొంతమంది ఎమ్మెల్యేలు అటు కూటమిలో జాయిన్ అవ్వడానికి ప్లాన్ చేసుకుంటున్నారు ఇప్పటి నుంచి అనేది కూడా ఆయన రాసుకొచ్చారు సార్. దీన్ని మనం ఎలా చూడాలి?
అంటే బీఆర్ఎస్ బలహీన పడితే అంటే ఎందుకంటే బీఆర్ఎస్ ఎన్నికలు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నెగ్గిన తర్వాత రాజకీయంగా పటిష్టం కావడానికి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చాలామందిని ఆకర్షించి ఈ పార్టీలో జాయిన్ చేసుకుంది. తెలుగుదేశం ఓట్ బ్యాంకు హైదరాబాద్కి సంబంధించి కానీ ఇతరత్ర తెలుగుదేశం ఓట్ బ్యాంక్ కూడా బీఆర్ఎస్ వైపు షిఫ్ట్ అయింది. ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ఏ కనుక బలహీనపడింది అనుకుంటే కాంగ్రెస్ వైపు వెళ్ళడానికి ఇష్టపడినటువంటి వాళ్ళు ఈ కొంతమంది తెలుగుదేశంలో, అంటే ఇప్పుడు కూకట్పల్లి ఇటువంటి నియోజకవర్గాలు చూసాం, ఆ మళ్ళీ తెలుగుదేశంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అది బీఆర్ఎస్కే పెద్దగా నగర ప్రాంతాల్లో బీఆర్ఎస్కి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. అయితే బీజేపీ ఎంతవరకు ఇక్కడ తెలుగుదేశం ప్రయోగాన్ని అంగీకరిస్తుంది అనేది, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనే లోకల్ రాష్ట్ర నాయకత్వం, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర నాయకత్వం అనేది తెలుగుదేశంతో కలవడానికి ఇష్టపడలేదు. కానీ జాతీయ ప్రయోజనాలు అప్పటికి ఇంకా నరేంద్ర మోడీ ఈ స్థాయి స్టేచర్ ఉన్నటువంటి నాయకుడు కాదు కనుక అటు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటున్నారు కనుక ఇక్కడ కూడా పొత్తు పెట్టుకోవాలంటూ జాతీయ నాయకత్వమే తెలంగాణ రాష్ట్ర నాయకత్వాన్ని ఒప్పించింది. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ నాయకత్వము తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడానికి ఎంతవరకు అంగీకరిస్తుంది, కేంద్ర నాయకత్వం అందుకు ఆమోద ముద్ర వేస్తుందా? ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం రిలవెన్స్ కోల్పోయింది. తెలంగాణ ఏర్పాటు పది పదకొండేళ్ల తర్వాత తెలుగుదేశం అనేది తెలంగాణలో రిలవెన్స్ కోల్పోయింది. రిలవెన్స్ కోల్పోయినటువంటి ఒక పార్ట్నర్ని తీసుకొచ్చి పెట్టుకుని ఇక్కడ ప్రయోగం చేయాల్సిన అవసరం ఏంది, మనంతట మనం బలపడదాం అని బీజేపీ అనుకుంటే కనుక ఏమన్నా చేస్తే ఇండైరెక్ట్గా తెలుగుదేశం సపోర్ట్ చేయండి అని అడగవచ్చు. అందువల్ల ఆ కోణంలో చూసినప్పుడు మాత్రము chandrababu నాయుడిని తెచ్చుకోవడానికి ఈ లోకల్ లీడర్షిప్ ఎంతవరకు ఒప్పుకుంటుంది, కేంద్ర నాయకత్వం ఇతని అవసరాన్ని గుర్తిస్తుందా, సెటిలర్స్ ఓటు బ్యాంక్ షిఫ్ట్ అవుతుందా లేదా, బీఆర్ఎస్కి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి, బీఆర్ఎస్ లీడర్షిప్లో బీఆర్ఎస్ పట్ల అసంతృప్తి ఉన్న వాళ్ళు కానీ, లేదంటే బీఆర్ఎస్ పూర్తిగా బలహీనపడిపోయింది, బీజేపీ పుంజుకుంటుంది, తెలుగుదేశానికి గతంలో ఉన్న ఓటు బ్యాంకు కొంత రివైవ్ అవుతుంది, అందువల్ల మనం మళ్ళీ అక్కడ ప్రయోగం రాజకీయంగా మన అవకాశాలని చెక్ చేసుకుందాం అనేటటువంటి వాళ్ళు ఉంటే కనుక ఈ కూటమి వైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ మేరకు బీఆర్ఎస్కి ఇబ్బంది ఉంటుంది. అదే సమయంలో మనం ఇంకోటి కాంగ్రెస్ కూడా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తే తుమ్మల నాగేశ్వరరావు లాంటి వాళ్ళు, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సీతక్క ఇటువంటి వాళ్ళు అంతా కూడా తెలుగుదేశం నుంచి వచ్చారు. అందువల్ల బీజేపీ తెలుగుదేశం కూటమి బలపడుతోంది ఇక్కడ అనేటటువంటి భావన వస్తే కాంగ్రెస్ నాయకత్వంలో కూడా కొంతమంది కాంగ్రెస్లో చెక్ చేసుకుంటున్న వాళ్ళు కాంగ్రెస్లో ఎక్కువ పోటీ ఉంటుంది సీట్లు కనుక వాళ్ళు కూడా ఇటువైపు షిఫ్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రెండు పార్టీలకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ తెలుగుదేశానికి ఏ రకమైనటువంటి ప్రయోజనం ఉండదు. బీజేపీ కూటమిలో చేరినా లేకపోతే పోటీ చేయకపోయినా గతంలో ఉండేటటువంటి రిలవెన్స్ అయితే తెలుగుదేశానికి ఏమీ ఉండదు. chandrababu నాయుడుకి ఒక రకంగా ఇది ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఆయనకి డెబ్బై ఐదేళ్ల వయసులో ఆయనకి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు అనేటటువంటివి ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో ఆయన చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఒకటి అమరావతి నిర్మాణం చేయాలి, అది చాలా హెక్టిక్ ప్రాజెక్టు, చాలా ఫండ్స్కి సంబంధించి నిరంతరం కసరత్తు చేయాలి. పోలవరానికి సంబంధించి చేయాలి. తర్వాత తన తర్వాత రాజకీయ నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో అంటే lokesh నాయకత్వాన్ని బలపరుచుకోవాలి. ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ సమయం కేటాయించాలి. తెలంగాణ వైపు ఆయన సమయం కేటాయించడం అనేది పూర్తిగా రాజకీయంగా వృధా ప్రయాస మాత్రమే. ఎందుకంటే తన రాష్ట్రం వేరు, తన రాష్ట్ర ప్రయోజనాలు వేరు, తాను చేయాల్సినటువంటి కార్యాచరణ వేరు. గడిచిపోయినటువంటి గతంలో వైభవాన్ని తలుచుకుంటూ హైదరాబాద్లో మళ్ళీ పాగా వేయాలనుకోవడం అనేది పూర్తిగా సమయాన్ని వృధా చేయడము, ఇక్కడ ఉండేటటువంటి సెంటిమెంట్ని రేకెత్తించడమే తప్ప తెలుగుదేశం ప్రయోజనాలు కానీ, chandrababu నాయుడు ప్రయోజనాలు కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కానీ దృష్టిలో పెట్టుకుంటే ఈ కూటమి అనేటటువంటి ప్రయత్నం చేసి తెలంగాణలో మళ్ళీ కాలు పెట్టాలనుకోవడం పూర్తి స్థాయిలో వృధా కానీ, అంతేకాకుండా నిష్క్రియాపరత్వంతో కూడినటువంటి పని కానీ చూడాలి. తెలుగుదేశానికి మాత్రం ఇది ఎటువంటి పైసా కూడా ప్రయోజనం లేని ఒక కార్యక్రమంగా చెప్పాలి.